హాయ్ గైస్, నేను ఈరోజు Flipkart లో నేను గ్రాసరీస్ ఆర్డర్ పెట్టాను అనమాట. సో అవి మీకు చూపిస్తాను అండ్ ఇవి రివ్యూ కూడా ఇస్తాను. నాకు ఏం నచ్చినవి, ప్రీవియస్గా నేను ఏం ఆర్డర్ చేశాను కంపేర్ టు చూసుకుంటే మనకి నాకు బెస్ట్ అనిపించింది. సో కొన్ని అవాయిడ్ చేసేసాను. ఇంకా రెగ్యులర్గా ఏ ఐటమ్స్ అయితే నేను ఆర్డర్ పెట్టుకుంటాను. మేబీ నేను ఏమైనా న్యూ ఐటమ్స్ ఆర్డర్ చేస్తే నెక్స్ట్ వీడియో చేస్తాను, లేదంటే ఇవే ఆర్డర్ చేసుకుంటాను మ్యాక్సిమం. సో నేను మీకు చూపిస్తాను. మజా బాటిల్ ఆర్డర్ పెట్టాను, జస్ట్ 50 రూపీస్ పడింది నాకు ఇది, 1 litre. And మైసిస్ అండ్ గోల్డ్ ఇది సోప్, ఇది ఆర్డర్ పెట్టాను నేను. అండ్ డిష్ వాషెస్ బార్ ఇది. 3 రోజెస్ నా ఫేవరెట్, అసలు బాగుంటుంది కదా. 3 అగ్గితో తిరిగి తిరిగి పరుగులు పెట్టి పెట్టి నాకైతే అలసట వస్తుంది బాగా. సో నేనైతే ఇది తాగుతూ ఉంటాను మ్యాక్సిమం ఎక్కువ కూడా. ఇది పెద్ద డబ్బా ఆర్డర్ చేశాను ఈసారి, నాకు కొంచెం బాగా అనిపించింది. తెలుసు కదా, సో ఇన్స్టెంట్ ఎనర్జీ. సో నాకు ఇది తాగితే ఎనర్జీ వచ్చినట్టు ఫీల్ అవుతాను. I mean నాకు వస్తుందో నాకు తెలియదు, బట్ నేను ఫీల్ అవుతాను. సో ఇది ఇంకా నాకు కొంచెం అలవాటుగా ఉంటుంది. సో ఇంకొకటి మెయిన్లీ వచ్చేసి ఇది చూడండి, రస్నా. ఇది మెయిన్లీ ఆర్డర్ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, అది ఎందుకు సౌండ్ చేస్తావా, ఈ గ్యాప్లో అక్కి వచ్చేసాడు దగ్గరికి. సో నేను ఏదో చేస్తున్నానని చెప్పి. ఇదైతే రస్నా. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు మ్యాక్సిమం నేను ఇవే యూస్ చేస్తాను. I mean వాళ్ళకి ఇన్స్టెంట్కి ఇవ్వాలి కదా, మనం నోరు తీపి చేస్తాం వచ్చిన వాళ్ళకి. సో నేను టీ బదులు ఇన్స్టెడ్ ఆఫ్ టీ నేను రస్నా ఇస్తాను అన్నమాట. ఇది మోస్ట్లీ నేను రిలేటివ్స్ కోసం తీసుకుంటాను, ఇంటికి చాలామంది వస్తూ ఉంటారు. సో ఇంకా పట్టుకెళ్ళిపో. సో అక్కి దీనికోసం వచ్చాడు, ఇంక ఇక్కడే ఉంటాడు. ఒకసారి డైవర్ట్ చేసి వస్తాం మళ్ళీ. ప్యాకెట్ అయితే అక్కి దగ్గర ఉంది, మీకు చెప్తున్నాను. ఇంటికి అన్ని రిలేటివ్స్ వచ్చినప్పుడు అవి బాగా యూజ్ అవుతుంది. సో నాకు 2 months అయినా వస్తుంది, రిలేటివ్స్ వస్తూ ఉంటారు కదా, నేను వాళ్ళ కోసం అయితే తీసుకుంటాను అది. అండ్ ఇది చూపిస్తాను మీకు చూడండి. మీలో ఎంతమంది ఉన్నారు ఫ్రైడ్ రైస్ లవర్స్? సో నేనైతే ఫ్రైడ్ రైస్ లవర్ అయితే అస్సలా కాదు, నేను బిర్యానీ లవర్ని. సో నా కోసం అయితే ఇది బాస్మతి రైస్. ఇదేమో మా చెల్లి కోసం తీసుకున్నాను. ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అని చెప్పేసి మనకి బయటకు తీసుకెళ్తుంది అత్తమాను, ఫ్రైడ్ రైస్ కావాలి ఫ్రైడ్ రైస్ కావాలి అంటుంది. వాళ్ళకి అలవాటు అయిపోయింది కాలేజ్లో బాగా. కాలేజ్ ఫుడ్ బాగోదు కదా, సో ఫ్రైడ్ రైస్ తెప్పించి తినేవారంట వాళ్ళు. అప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయినట్టుంది. సో ఇవైతే 3 వచ్చాయి. నేను ఈ రేట్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, ఆర్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను స్క్రీన్ మీద, మీకు నేనేం చెప్పట్లేదు. చూడండి, ఇది soya sauce and red chilli sauce. And నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది.
Green chilli sauce.
గ్రీన్ చిల్లీ సాస్ అంట చెప్తుంది బ్యాక్ సైడ్ నుంచి. సో ఇవన్నీ ఇప్పుడు వీడియో చేపిస్తాను, దాంతోనే. నాకు రాదు ఫ్రైడ్ రైస్ చేయడం, ట్రై చేస్తాను వీటితో ఎలా ఉంటుందని చెప్పేసి వీడియో కూడా పోస్ట్ చేస్తాను మీకు కుదిరితే చెప్పాను కదా. సో చూద్దాం ఎలా వస్తుందో ఫ్రైడ్ రైస్ మాత్రం. సో చేద్దాం. ఇవి కూడా నేను పెద్ద యూస్ చేయను. ఇవి రేట్ కూడా చాలా తక్కువ, అందుకే ఆర్డర్ చేశాను. ఒక ఫ్రైడ్ రైస్ కాస్ట్ మాట ఇదంతా ఇన్ని కలుపుకుంటే. నెక్స్ట్ చెప్పాను కదా నా ఫేవరెట్ ఇది బాస్మతి రైస్ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఫస్ట్ బిర్యానీ కదా టేస్ట్ చేస్తాం. సో అప్పటి నుంచి హైదరాబాద్ బిర్యానీ అన్నా నాకు ఈ బాస్మతి రైస్ అన్నా చాలా ఇష్టం. సో నేను ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను బిర్యానీ ఎలా చేసుకుంటానని చెప్పేసి కూడా మీకు చూడండి. సో ఇది నా ఫేవరెట్, నేను ఎప్పుడు ఇది ఆర్డర్ చేస్తాను, ఈ బ్రాండే ఆర్డర్ చేస్తాను. కోహినూర్ చార్మినార్ అనమాట. సో మీరు ఎంతమంది biryani lovers or fried rice lovers కింద కామెంట్ చేయండి కంపల్సరీ. అండ్ కంఫర్ట్, ఇది లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మీరు చూస్తే ఆర్డర్ పెట్టాను కదా, ఇప్పుడు అయ్యింది కంఫర్ట్. సో నేను మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ చేశాను ఇది. అండ్ ఇది కూడా చెల్లి కోసమే టమాటో రైస్ పౌడర్ తీసుకున్నాను, తనకి తెలియదు తీసుకున్నట్టు. సో టమాటో రైస్ మాట బాగా తింటుంది కదా అని చెప్పేసి, సో బయట కన్నా ఇంట్లోనే బెటర్ కదా అని చెప్పేసి తీసుకున్నాను దానికోసం. అండ్ చికెన్ మసాలా, ఇది లేకపోతే ఎలా ఇంట్లో కంపల్సరీ ఉండాలి కదా. ఎవరెస్ట్ యూజ్ చేస్తాను నేను, నాకు ఎవరెస్ట్ నచ్చుతుంది మిగతా కన్నా. ఇది చూడండి నేమ్ భలే డిఫరెంట్గా ఉంది, తేజాస్ అంట. మా హస్బెండ్ ఎక్కువ పూజలు చేస్తారు, నేనైతే ఇప్పుడు చెయ్యట్లేదు అక్కి కోసం, అక్కి పుట్టిన తర్వాత. సో పూజా సామాగ్రి అన్నమాట, ఒత్తులు అంటారు కదా, బొడ్డు ఒత్తులు అని పిలుస్తాం మేమైతే వీటిని. సో ఇవి తీసుకున్నాను, ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టేస్తాను ఇవన్నీ. ఇవి చూడండి కామెడీ, ఇది 9 రూపీస్ అంట. 1000 రూపీస్ పర్చేస్ చేస్తే మనకి 1 రూపీ డీల్ are 9 rupees deal పెట్టారు ఇప్పుడు, అది ఓపెన్ అవుతాయి. ఇది కాస్ట్ వచ్చేసి 25 రూపీస్ ఉంది, ఇది 9 రూపీస్ పడ్డది. కాఫీ అంటే ఇన్స్టెంట్ కాఫీ ఒకరికి మాత్రమే వస్తుంది. ఆ లక్కీ పర్సన్ ఎవరో మరి కాఫీ తాగే వాళ్ళు చూద్దాం, వీడియో చేస్తాను నేను. అండ్ ఆయిల్ కంపల్సరీ కదా, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తుంటాం మేము, బాగుంటుందని. సో ఇవి 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. అండ్ సర్ఫ్, ఇవి లైజాల్ నేను 2 తీసుకున్నాను. అంటే ఎక్కువగా వేరే ఫ్లేవర్ యూస్ చేస్తాం, బట్ ఇది రోజ్ ఫ్లేవర్ తీసుకున్నాం, చూస్తాను ఎలా ఉంటుందని చెప్పేసి. సో ఇది బాగుంటే నెక్స్ట్ టైం కూడా ఇవి ఆర్డర్ చేస్తాను, లేదంటే ముందుదే చూసుకుంటాను ఇంకా. సో ఇది లైజాల్ 2, కాస్ట్ మీకు మెన్షన్ చేస్తానండి, పక్కన వస్తుంది చూడండి. నెక్స్ట్ ఒక్క నిమిషం, సాల్ట్ 1 రూపీ డీల్ చెప్పాను కదా, 1000 రూపీస్ అబోవ్ పర్చేస్ చేస్తే మనకి డీల్స్ అన్నవి అన్బ్లాక్ అవుతాయి. సో దాంట్లో వచ్చేసి ఈ సాల్ట్ మాట, ఇది 1 రూపీ పడింది మనకి. ఒకసారి మీరు చెక్ చేయండి Flipkart లో, డీల్స్ మారుతూ ఉంటాయి. ఒకసారి ఏమో షుగర్ పెడతారు, ఒకసారి ఏమో మనకి ఇలా సాల్ట్ ఇవి పెడతారు అనమాట. చూసుకుని తీసుకోండి, మీకు ఏది వర్త్ అనిపిస్తే తీసుకోండి. డీల్స్ కోసం అని కాదు, మనకి మెయిన్లీ కంపేర్ చేసుకుంటే బయట మనకి లైక్ ట్రాఫిక్, ఇక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువ కదా, డీమార్ట్కి వెళ్తే ట్రాఫిక్ నాకు అవన్నీ కలిసి వచ్చినాయి అనిపిస్తుంది. ఏది మర్చిపోతాం వెళ్తాం కానీ కొన్ని డీమార్ట్లో తీసుకోవడానికి నాకు అవ్వట్లేదు. డీమార్ట్లో తీసుకోవాల్సిన సరుకులు ఉంటాయి కంపల్సరీ, అక్కడ కూడా వెళ్ళాల్సిందే అనుకోండి. బట్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మెయిన్ వాళ్ళందరికీ ఇది వర్త్ అనుకుంటున్నాను నేనైతే. డీమార్ట్లోకి వెళ్ళి కూడా షాపింగ్ చేయాల్సినవి ఉంటాయి, లాస్ట్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ డీమార్ట్లో తీసుకుంటాం, లైక్ ప్లేట్స్ అని. సో మీకు చూపిస్తాను, అవి కూడా వెళ్తాము. మీకు మేము తీసుకున్న ప్లేట్స్ ఈవెన్ ఇంకా ఉంటాయి కదా, కొన్ని బాగుంటాయి కొన్ని బాగోవు, అవి కూడా మీకు రివ్యూ ఇస్తాను. అండ్ ఇదైతే చెప్పాను కదా 1 రూపీ డీల్లో మనకు వచ్చేసింది ఇది. ఓకే, నెక్స్ట్ అండ్ షుగర్, ఈసారి ఇది 1 రూపీ డీల్ పెట్టలేదు, డైరెక్ట్ పర్చేస్ చేశాను. మీట్ మసాలా నాకు చాలా ఫేవరెట్ ఇది. చికెన్ మసాలా అన్ని మసాలా కన్నా మీట్ మసాలా నాకు చాలా ఇష్టం, చాలా టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. మీరు ట్రై చేస్తే మీకు కంపల్సరీ నచ్చుతుంది. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. అండ్ లాస్ట్ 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 ఇవైతే నా పర్సనల్ యూసేజ్ కోసం తీసుకున్నాను ప్యాడ్స్. సో దీని కాస్ట్ కూడా మెన్షన్. అండ్ నేను ఆర్డర్ చేసినవి అయితే ఇవి. సో ఆర్డర్ చేసినవి ఇవి. అక్కి అయితే బాటిల్ తీసుకెళ్ళిపోయాడు. అక్కిని చూపించు ఒకసారి.
Bye.
Bye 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 bye. పైకి పెట్టి బాయ్ చెప్పు. బాయ్. సో నేను ఆర్డర్ చేసినవి అయితే ఇవి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఆర్డర్ చేయాల్సిన చాలా ఉన్నాయి, అవుట్ ఆఫ్ స్టాక్ పెట్టారు మెయిన్లీ. ఇప్పుడు Flipkart ఒకటి బిగ్ బిలియన్ నడుస్తుంది కదా, బిగ్ బిలియన్ డీల్స్ నడుస్తుంది కదా, సో దానికోసం అయితే కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్ పెట్టారు, హ్యాండ్ వాషెస్ లైక్ అలా. సో మోస్ట్లీ నేను ఇవే ఆర్డర్ చేస్తాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీకు వర్త్ అనిపిస్తే మాత్రం ఆర్డర్ చేయండి. నేను చెప్పాను కదా, పక్కన మెన్షన్ చేశాను కదా ఇప్పటి వరకు. సో చూడండి మీకు ఎలా అనిపించిందో అన్నది. సో గాయస్, ఇది నేను ఆర్డర్ పెట్టిన Flipkart రివ్యూ అయితే నా నుంచి. సో నేను ఇవన్నీ ప్రీవియస్లో ఆర్డర్ పెట్టి నేను యూస్ చేస్తాను. మెయిన్లీ మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మనం ఏ ప్రోడక్ట్ తీసుకున్నా Flipkart లో అక్కడే మనకి ఒకటి మెన్షన్ చేస్తారు ఎక్స్పైరీ డేట్, అది చాలా ఇంపార్టెంట్. ఏవి 2 years అబోనే ఉంటాయిలేండి, అంత దగ్గరగా ఏముండవు, బట్ చూసుకోవడం మంచిది. సో ఎక్స్పైరీ డేట్స్ చూసుకుని ఆర్డర్ పెట్టుకోవాలి. మ్యాక్సిమం 2 years ఉంటాయి, దాంట్లోనే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అక్కి అయితే వచ్చేసాడు మళ్ళీ ఆడుకుని ఆడుకుని. బాయ్ చెప్తున్నాను వాళ్ళకి, బాయ్ చెప్పు, బాయ్.
సో మీకు బాయ్ చెప్పేస్తున్నాడు అక్కి. ఓకే గాయస్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఏం ఆర్డర్ చేస్తున్నారు Flipkart లో నాకైతే కామెంట్ చేయండి అది కూడా. సో ఏమి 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 సో అది విషయం.
<laughs>
ఓకే గాయస్, ఇంకా అక్కి నన్ను ఏం మాట్లాడనీయట్లేదు. ఇది మీకు వర్త్ అని చెప్పి అనిపిస్తే మీకు లైక్ చేయండి. Okay, bye guys.